అందరికీ నమస్కారం. కథ తీరం చేరిన నావ పదిహేనో భాగం. ఇన్నాళ్ళు పెద్దమ్మ కొడుకువని చుట్టరికం వరస చూసి వయసులో పెద్దవాడివని నీవెన్ని రకాలుగా అవమానించాలని చూసినా సహించాను. పెద్దమ్మని ఈ నరకంలో మరొక క్షణం ఉంచను. నీకు చేతనైంది నీవు చేసుకో. నా దారికి అడ్డు రావాలని ప్రయత్నిస్తే పర్యవసానం బాగుండదు. స్థిరంగా చెప్పదలిచింది చెప్పేసి అనసూయమ్మని చేతిలోకి తీసుకోబోయాడు. పౌరుషంగా మళ్ళీ ముందుకు ఉరకబోతున్న రాజారావుని ఓ మిత్రుడు వెనక్కి లాగాడు. ఉండు కిషోర్, ఒక్క నిమిషం. నాయనా రాజారావు, నీకు కన్నతల్లి అవసరం లేదు, కట్టుకున్న భార్య అక్కర్లేదు, కడుపున పుట్టిన బిడ్డలు లేనేలేరు. ఈ ఇల్లు నీది, ఈ ఆస్తి నీది. ఉన్నన్ని రోజులు తాగు, తందనాలు ఆడు. డబ్బు పారేస్తే నీకు కావలసినంత మంది ఆడవాళ్లు దొరుకుతారు. వాణిలాంటి అమాయకురాలి గొంతు ఎందుకు కొయ్యాలనుకుంటావు? ఆ అమ్మాయి అదృష్టం బావుండబట్టి నీ పాల పడకుండా కిషోర్ లాంటి వాణ్ణి పొందింది. ఇంక నీకు ఎవరి బాధ లేదు. ఇన్నాళ్ళు ఉన్న నా బాధ ఈ రోజుతో సరి. నా దారిన నన్ను పోనియ్యి. ఈ చివరి రోజుల్లోనన్నా నాకు ప్రశాంతత దక్కనియ్యి. నిన్ను కన్న పాపానికి అదొక్కటే నిన్ను కోరేది. నా దారికి అడ్డు వస్తే ఈ క్షణమే తల బద్దలు కొట్టుకుని చస్తాను. అనసూయమ్మ కొడుకుకి రెండు చేతులు జోడించి నమస్కరించి పద కిషోర్ అంది. కిషోర్ అనసూయమ్మని పసిపాపలా అతి భద్రంగా తీసుకెళ్లి బండిలో పడుకోబెట్టాడు. రాజారావు మొహం గంటు పెట్టుకుని ఉక్రోషంగా చూస్తూ నిలబడగా వాణితో సహా బండి ఎక్కాడు కిషోర్. పెద్దమ్మ, నన్ను క్షమించావా? నిన్ను క్షమించమని కోరడానికి, నీ ఆశీర్వాదం పొందడానికే వచ్చాం అన్నాడు కిషోర్ తోవలో. వాణిని నేను చేసుకోవడంలో తప్పు ఉందా? నీవేమంటావోనని భయపడుతూనే వచ్చాను అన్నాడు కిషోర్ దోషిలా. అనసూయమ్మ అభిమానంగా కిషోర్ తల నిమురుతూ, కిషోర్, రాజాని నేను కనడం కన్నాను కానీ నన్ను తల్లిలా వాడు ఎప్పుడూ ప్రేమించలేదు, గౌరవించలేదు. కన్న పాపానికి ఆ బంధం తెంపుకోలేక ఇన్నాళ్ళు ఎన్ని జరిగినా సహించాను. ఈ రోజుతో మిగిలిన మాతృత్వం మమకారపు పొర కూడా తెగిపోయేట్టు చేశాడు. నీ మీద కోపం ఎందుకురా నాయనా? అసలు నిజం చెప్పమంటావా? నిన్ను వాణిని పక్కపక్కన చూస్తుంటే తల్లినైనా అయ్యో ఈ అమ్మాయి రాజారావుకా అనిపించింది నాకే. మీ ఇద్దరు సరదాగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటుంటే కన్నుల పండుగగా కనిపించింది కళ్ళకి. నా మనసులో ఏ మూలో మెదిలిన ఈ భావానికి రూపమిచ్చారు మీరు. అసలు రాజాకి పెళ్లి భార్య ఎందుకు? ఏ ఆడది వాడితో కాపురం చేయలేదు. వాణి అదృష్టవంతురాలు కనుక తప్పించుకుంది. కొడుకును గురించి ఏ తల్లి ఇలా మాట్లాడకూడదేమో కానీ నేనేం చెయ్యనురా, కన్నతల్లి గుండెనే బండగా మార్చేశాడు వాడు అందావిడ బాధగా నిట్టూర్చుతూ. పెద్దమ్మ, ఇంక నీవు ఆ ఆలోచన పెట్టుకోకు. నీకు ఏ లోటు రాకుండా మాకున్నంతలో చూసుకుంటాం. నీవేం బాధపడకు అన్నాడు కిషోర్. ఆవిడ వెదగా నిట్టూర్చింది. ఆ రోజు రాత్రి హడావిడిలో వచ్చేస్తూ మీ నగల మాటే మర్చిపోయాను అంటూ వాణి చేతిలోని ముత్యాల గాజులు, మెళ్ళో దండ చూపిస్తూ తీయబోయింది. ఆహా, తీయకు వాణి, నీవు కోడలుగా రాకపోయినా కూతురువైపోయావు ఇప్పుడు. అవి నీకు నేనిచ్చిన కానుక, అవి ఉండని. ఆడపిల్ల లేని లోటు తీర్చు నాకు.
ఇప్పుడు నా దగ్గరేముంది? ఆడపిల్లకి పసుపు కుంకుమ ఇవ్వాలన్నా చేతిలో దమ్మిడి లేని దాన్నయ్యాను. చూశావా, నీకివ్వడానికి ఇంకేమీ లేవు నా దగ్గర. కనీసం పెట్టుకున్నవి తీయకు అందావిడ వాణి చేయి పట్టుకుని. నీ అభిమానం, అనురాగం కంటే ఇచ్చేదేముంది పెద్దమ్మా, ఎప్పుడు అలా అనకు అన్నాడు కిషోర్. బండి ఆగ్గానే కిషోర్ చేతుల్లో అనసూయమ్మను చూసి అంతా తెల్లబోయారు. కిషోర్ మాట్లాడకుండా ఆవిడ్ని లోపల మంచం మీద పడుకోబెట్టాడు. అమ్మా, నీవెప్పుడూ అత్త ఆడబిడ్డలు ఇంటికి రాలేదని బాధపడేదానివి కదా. ఇదిగో ఈనాటికి నీ ఆడబిడ్డ వచ్చింది. ఇంకా శాశ్వతంగా ఇక్కడే ఉంటుంది. ఆడబిడ్డని కన్నబిడ్డలా చూసుకోగలవా అన్నాడు. రుక్మిణి తెల్లబోతూ చూసింది, ఏమీ అర్థం కాక. కిషోర్ క్లుప్తంగా అంతా వివరించాడు. వదినగారు, మాకుండే దానిలో మాతో పాటు ఇంత మీకు పెట్టగలం. మీరు ఏమీ అనుమానం పెట్టుకోకండి. ఇది మీ ఇల్లే. ఈనాడు మీ తమ్ముడు ఉంటే ఎంత సంతోషించేవారో, తన అక్కగారు తన ఇంటికి వచ్చిందని. రుక్మిణి అనసూయమ్మ చేయి పట్టుకుని గద్గదికంగా అంది. సాయంత్రం ఐదు గంటలయింది. పెళ్లి భోజనాలయ్యేసరికే రెండు గంటలయింది. ఊళ్ళో అంతా భోజనాలు చేసి ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళారు. రాత్రంతా నిద్రలేని వాణి తనకి తెలియకుండానే ఓ తలగడ మీదకి ఒరిగిపోయి నిద్రలోకి జారింది. సాయంత్రం ఐదు గంటలకి రేణు లేపే వరకు మెలకువే రాలేదు ఆమెకి. పద పద వదిన, మొహం కడుక్కుని తయారవు, తోటలోకి షికారు వెళ్దాం అంది రేణు నవ్వుతూ. ఎక్కడా కనబడలేదు ఆమెకి. వాణి బద్ధకం పోయేటట్టు వేడినీళ్ల స్నానం చేసింది. ఈ చీర కట్టుకో, తెల్ల వెంకటగిరి చీర ఇచ్చింది రేణు. సన్నజాజులు, మరువం, కనకాంబరం కలిసిన పెద్ద మాల తల్లో తురిమింది. మాట్లాడకు, ఆడపడుచు అంటే అద్దమొగుడని నా మాటకు ఎదురు చెప్పకు అంది వాణితో. అడ్డు చెప్పక వాణి తయారయ్యేసరికి చీకటి పడ్డం ఆరంభించింది. ఇప్పుడేం షికారు, చీకటి పడింది అంది వాణి బద్ధకంగా. అబ్బా, చీకటి పడితేనేం, వెన్నెల రాత్రి, తోట ఎంత బాగుంటుందో చూద్దుగాని అంటూ ఇదిగో అదుగో అంటూ రేణు తయారవడానికి మరో గంట చేసింది. రేణు ఆలస్యం చూసి షికారు ప్రసక్తే మానేసింది కాబోలు అనుకుంది వాణి. ఏడు గంటలవుతుండగా రేణు చేతిలో ఓ క్యారియర్, ఓ ఫ్లాస్క్, బ్యాటరీ లైటు పట్టుకో, పద బయలుదేరు అంది వాణితో. వాణి ఆశ్చర్యంగా, మతిపోయిందే ఏమిటి, ఏడు గంటలకి చీకట్లో తోట షికారేమిటి అంది. షికారికి కాదులేవోయ్, అన్నయ్య రాత్రికి పొలంలోనే ఉండాలట, అన్నం తీసుకురమ్మన్నాడు, ఇచ్చి వద్దాం పద అంది రేణు. ఆ మాట వినగానే వాణి మనసులో ఏదో అసంతృప్తి చోటు చేసుకుంది. మధ్యాహ్నం నుంచి అసలు కిషోర్ కనబడలేదు. పెళ్లినాడు పొలంకెళ్ళి కూర్చోవాలా అనుకుంది కినుకుగా. పాలేరు చేతికి క్యారియర్ అది ఇచ్చి ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ నడిచారు. పౌర్ణమి వెన్నెల తలతలా మెరిసిపోతుంది. తోట చేరేసరికి అంత దూరానికే విచ్చిన సన్నజాజుల సువాసనలు వస్తున్నాయి. ఆ తెల్లని వెన్నెల్లో విరిసిన ఆ తెల్లని పూలు నక్షత్రాల్లా మెరిసిపోతుంటే పరవశించి చూసింది వాణి. వెన్నెల్లో ఇంకా బాగుంది తోట రేణు.
కానీ భయం లేదు, ఏదన్నా పురుగు పుట్రా ఉండదు అంది. అందుకే రమ్మన్నాను. భయం ఏముంది? మనల్ని చూసి పాములకి మాత్రం భయం వేయదు, అవే పారిపోతాయి. ఉండు, అన్నయ్య ఎక్కడున్నాడో చూసి వస్తాను. కుటీరంలో ఉన్నాడేమో పిలుచుకు వస్తాను, ఉండు అంటూ రేణు అటువైపు వెళ్ళింది. పిల్ల తెమ్మెర వీస్తుంటే ఆ చల్లగాలికి తలలు ఆడిస్తున్న వెన్నెల్లో మెరిసిపోతున్న ఆ మొక్కలను చూస్తూ మైమరిచి నిల్చుండిపోయింది వాణి. కొద్దిసేపటికి వెనక నుంచి ఆమె భుజం చుట్టూ చేయి పడింది. మీ అన్నయ్య లేరా రేణు అంది వాణి. ఉన్నాడు, ఏం కావాలి దేవిగారికి? కిషోర్ కొంటిగా అన్నాడు. వాణి ఉలిక్కిపడి చూసి గాబరా పడిపోయింది. రేణు రేణు అనుకున్నాను అంది సిగ్గుగా. రేణు రేణు ఏది అంది అడావిడిగా. రేణు వెళ్ళిపోయింది అన్నాడు కిషోర్ నవ్వి. వెళ్ళిపోయిందా? అదేమిటి, నన్ను ఒక్కత్తిని వదిలి వెళ్ళిపోయిందా? నేనెలా వెళ్తాను ఇంటికి ఒంటరిగా అంది. ఒంటరిగా వదిలిందా? నేను లేనా ఇక్కడ తోడుగా? అతని కళ్ళల్లో కొంటితనం మెరిసింది. కిషోర్ తెల్లని గ్లాస్గో పంచెలో, పల్చని లక్నో కుర్తాలో ఆ వెన్నెల్లో మెరిసిపోతున్నాడు. వాణి ఏదో తెలియని గాబరాతో చిన్నగా వణికింది. కిషోర్ కళ్ళల్లోకి చూడాలంటే ఎక్కడలేని సిగ్గు ముంచుకు వచ్చింది. కిషోర్ నెమ్మదిగా వాణి భుజం చుట్టూ చేవేసి దగ్గరికి లాక్కుంటూ, ఈ వెన్నెల, ఈ గాలి, ఈ తోట, ఇదంతా బాగులేదు వాణి అన్నాడు లాలనగా. అతని గొంతులో మార్దవానికి వాణి పులకిస్తూ అవునన్నట్టు తల ఆడించింది. ఈ వెన్నెల్లో, ఈ చల్లగాలిలో, ఈ పూల పరిమళాల మధ్య ఇప్పుడేం చేస్తే బాగుంటుంది అన్నాడు చిలిపిగా చూస్తూ. అతని భావం అర్థమై వాణి పెంకెగా కూర్చుని పాటలు పాడుకుంటే చాలా బాగుంటుంది అంది. కిషోర్ ఒక్క క్షణం తడబడి తరువాత నవ్వేశాడు గట్టిగా. అబ్బో గడుసుదానివే, కరెక్ట్. నిజంగానే ఈ వెన్నెలకి, ఈ గాలికి నీ పాట తోడైతే అద్భుతం. పద అక్కడ కూర్చుందాం అంటూ వాణి చేయి పట్టుకుని చెట్టు దగ్గర తిన్నె దగ్గరికి తీసుకెళ్లి కూర్చోబెట్టి మంచి పాట పాడు వాణి అన్నాడు. ఊహుం, ఇప్పుడేం పాట, ఇంటికి వెళ్ళిపోతాను అంటూ ఆ రేణు పని చెప్తాను. ఇలా వదిలి వెళ్ళిపోయింది, ఇలా ఉండిపోయానని అంతా ఏమనుకుంటున్నారో అంది వాణి సిగ్గుగా. కొత్త దంపతులకి ఏకాంతం కల్పించాలని పాపం రేణు ఆరాటపడితే మెచ్చుకోకుండా తిడతావా అన్నాడు కిషోర్ నవ్వి. రాత్రి షికారేమిటి ఈ చీకట్లో? ఇంట్లో ఏమనుకుంటారు? నేను వెళ్ళిపోతాను, నన్ను పంపేయండి. కట్టుకున్న భర్తతో షికారు వెళ్తే తిట్టేంత దుర్మార్గులు కాదు మా వాళ్ళు. వెళ్దూగాని అంత తొందరెందుకు? ఓ పాట పాడితే వదులుతా అన్నాడు కిషోర్. వాణి ఇంకా తప్పదన్నట్టు పాట అందుకుంది. వాణి పాట అందుకోగానే కిషోర్ చొరవగా చనువుగా ఆ గట్టు మీద వాణి ఒళ్ళో తలపెట్టుకుని ఆమె నడుం చుట్టూ చేతులు బిగించాడు. వాణి పాట ఆపేసి, ఏమిటిది, ఇలా అయితే పాడను మరి అంది కోపం అభినయిస్తూ. వాణి, నేనెంత అదృష్టవంతుణ్ణి, ఇలా నిన్ను పొందగలనని ఎన్నడూ అనుకోలేదు. ముందు రోజు నీ పాట వినగానే రాజారావు అదృష్టానికి ఎంత అసూయ అనిపించిందో తెలుసా?
ఆ మనిషికి, ఆ ఎద్దుకీ మొద్దుకీ ఇంత అదృష్టం ఎందుకు? తనకి పట్టిన అదృష్టాన్నయినా అర్థం చేసుకోలేని వాడికి నువ్వు దక్కుతావంటే ఏదో బాధ అసూయతో నా మనసు వేగిపోయింది. తరువాత రెండుసార్లు నిన్ను కలిసినప్పుడల్లా ఆ అసూయ మరింత ఎక్కువయ్యాయి. ఏ దేవుడన్నా దిగివచ్చి పెళ్ళాపితే ఎంత బాగుండునో అనిపించింది. నిజంగా మొర ఆలకించినట్టే ఆ దేవుడు ఈ వరం ఇచ్చాడు. ఈరోజు నాకంటే అదృష్టవంతుడు లేడన్నంత గర్వంగా ఉంది వాణి. ఆమె చుట్టూ చేతులు మరింత బిగించి ఆరాధనగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు. అప్రయత్నంగానే వాణి చెయ్యి కిషోర్ క్రాఫ్ మృదువుగా సవరించింది. అదృష్టం మీది కాదు, నాది. అనామికగా ఏ ఆనందానికి నోచుకోకుండా బ్రతకవలసిన నన్ను మీ గుండెల్లో దాచుకుని నాకో స్థానం ఇచ్చారు. సముద్రంలో తుఫాన్లో చిక్కుకున్న నా జీవిత నౌకని చుక్కానే పట్టుకు నడిపి భద్రంగా తీరం చేర్చారు. మీకే విధంగా కృతజ్ఞత చెప్పాలో, ఎలా రుణం తీర్చుకోవాలో కృతజ్ఞతతో అంది వాణి. వాణి, భార్యాభర్తల మధ్య ఉండాల్సింది కృతజ్ఞతలు, రుణాలు కావు, ఆప్యాయత, అనురాగం. అన్నట్టు వాణి, నీకో మంచి బహుమతి ఇవ్వాలని ఉంచాను. అలా కుటీరంలోకి రా, ఇస్తాను అంటూ లేచి వాణి చేయి పట్టుకుని కుటీరం వైపు నడిపించాడు. నేను ఒక్కత్తిని ఇంటికి ఎలా వెళ్ళను? మీరు ఈ రాత్రి ఇక్కడ పడుకుంటారంది రేణు. ఎవరినన్నా తోడిచ్చి పంపడానికి ఉన్నారా? పోనీ నాకు తోడు నీవు పడుకో ఇక్కడే, కిషోర్ చిలిపిగా అన్నాడు. వాణి బుగ్గలు సిగ్గుతో కందాయి. కుటీరం గుమ్మం దగ్గర నుంచి వాణి అడుగులు మరి ముందుకు పడలేదు. కుటీరం స్వరూపం పూర్తిగా మారిపోయింది. కుటీరంలో పెద్ద పందిరి మంచం, తెల్లని పక్క, అంతకంటే తెల్లని గులాబీలు, సన్నజాజులు పక్కనిండా జల్లి కొన్ని మంచానికి మూలలుగా కట్టి ఉన్నాయి. లోపల పలహారాలు, పళ్ళు, ఫ్లాస్క్, క్యారియర్ అన్నీ టేబుల్ మీద సర్ది ఉన్నాయి. గుమ్మానికి తోరణాలు, లోపల ముగ్గులు, అగరవత్తుల వాసన. వాణి నిలువెల్లా సిగ్గుతో చితికిపోతూ తలెత్తలేకపోయింది. ఇదన్నమాట రేణు పని. ఇందుకన్నమాట ఇలా తనని వదిలి వెళ్ళిపోయింది. ఇక్కడ ఇలా ఏర్పాటు చేస్తారని తనకేం తెలుసు? వాణి రా లోపలికి, మంచి బహుమతి ఇస్తాను అన్నాడు కిషోర్. వాణి కోపం అభినయిస్తూ, నాకేం అక్కర్లేదు, ఇదంతా మీ ప్లానేనా? మీరిచ్చే బహుమతి నాకు తెలుసు, నాకు అక్కర్లేదు అంటూ వెనుదిరిగింది. కిషోర్ చటుక్కున గుమ్మానికి చేయి అడ్డం పెట్టి నవ్వుతూ, ఊహుం, నీవు ఊహించే బహుమతి కాదు, కళ్ళు మూసుకో ఒకసారి అంటూ తనే ఆమె కళ్ళు ఒక చేత్తో మూసి రెండో చేత్తో జేబులోంచి ఒక కాగితం తీసి వాణి చేతిలో పెట్టి ఇప్పుడు చూడు అన్నాడు. వాణి ఆశ్చర్యంగా చేతిలో కాగితం చూసింది. ఆ కాగితం చూస్తుంటే ఆమె కళ్ళు ఆశ్చర్యంతో వెడల్పు అయ్యాయి. పూర్తిగా చదివాక ఆనందంతో తబ్బిబ్బవుతూ, అమ్మ దొంగ, మీరెంత దొంగలు, ఎంత గడుసువారు, నాకెందుకు చెప్పలేదు, నా దగ్గరెందుకు దాచాల్సి వచ్చింది? ఆ కాగితం కిషోర్ బీఎస్సీ అగ్రికల్చర్ డిగ్రీ కాగితం. నిజంగా ముందు మిమ్మల్ని చూసి ఎంత పొరబడ్డాను, నాకు నిజం చెప్పకుండా దాచి ఇలా ఆడిస్తారా?
కోపం అభినయించింది. నిజం చెప్పకుండా దాచి ఓ చదువు సంధ్యలేని పల్లెటూరి రైతుని చేసుకోగలవో లేదోనని చిన్న నాటకం ఆడా. ముందు నీవు బండివాడిని అనుకోగానే చిన్న తమాషా చెయ్యాలనిపించింది. ఆ తర్వాత చదువు లేకపోతే నన్ను నన్నుగా గౌరవించగలరేమో చూడాలనిపించింది. ఇది దాచాను. అబ్బా, మీరంతా ఎంత గడుసువాళ్ళు, ఒక్కరూ చెప్పలేదు కదూ. నన్నంత ఆట పట్టించారు అంతా కలిసి. చదువుకి సంస్కారానికి సంబంధం లేదని గుర్తించలేని మూడురాలినని కాబోలు మీ ఉద్దేశం కినుకుగా అంది. ఆహా, అలా కాదనుకో. అయినా చదువుకొని వాడనగానే చిన్న అసంతృప్తి లేదా నీలో ఇన్నాళ్ళు? అబద్ధం ఆడకుండా నిజం చెప్పు కిషోర్ రెట్టించాడు. గట్టిగా కాదు అని చెప్పలేకపోయింది వాణి. నిజమే, ఆ చిన్న లోటు మినహా ఏం లోటు లేదు అనుకుంది ఇన్నాళ్ళు. ఇప్పుడు నిజం తెలిసిన సంతృప్తితో ఆమె మనసు నిండిపోయింది. ఎంత దాచినా దాగని సంతోషం ఆమె మొహం మీదే కనిపిస్తుంది. అది కిషోర్ గుర్తించకుండా మొహం తిప్పుకుని ఏం తెలియనట్టు, నేను వెళ్ళిపోతాను ఇంటికి బాబు, ఎవరినన్నా పిలవండి అంది. కిషోర్ వెనుదిరిగిన వాణి చీర కొంగు పట్టుకుని, ఎక్కడికి వెళ్ళిపోతావోయ్, ఎందుకా బెట్టు, దేవిగారిని బ్రతిమిలాడాలా అన్నాడు. కొంగు పట్టుకు దగ్గరికి లాగాడు. వాణి సిగ్గుతో తలదించుకుంది. అంతలో ఏదో ఆలోచన తట్టి, పదండి, మీకు పాటలంటే ఇష్టం కదా, ఆ తోటలో కూర్చుని పాడుకుందాం అంది కొంటెగా. పాటలంటే ఇష్టమే గాని అంతకంటే ఇష్టమైన నిన్ను ఇలా వదిలేసేటంత వెర్రివాళ్ల కనిపిస్తున్నానా వాణి అంటూ చీర కొంగుతో సహా ఆమెని దగ్గరికి లాక్కున్నాడు. వానికి ఇంకేం మాట్లాడడానికి కనబడలేదు. ఇంకేమీ మాట్లాడనో లేక కిషోర్ గుండెల్లో మొహం దాచుకుంది. ఆమెకు తెలియకుండానే ఆమె చేతులు అతని చుట్టూ బిగుసుకున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.